మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
జీ ఐదు ఓటీటీలో డాటరాఫ్ ప్రసాదరావు కనబడుటలేదు అనే కొత్త తెలుగు థ్రిల్లర్ వెబ్ సిరీస్ అక్టోబర్ ముప్పై ఒకటిన స్ట్రీమింగ్ కానుంది. రాజీవ్ కనకాల, ఉదయభాను కీలక పాత్రల్లో నటించిన ఈ emotional suspense కథ కూతురి అదృశ్యం చుట్టూ తిరుగుతుంది. ఇది ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని చిత్రబృందం తెలిపింది. ఓటీటీలోకి ఓ తెలుగు థ్రిల్లర్ వెబ్ సిరీస్ రాబోతోంది. ఈ సిరీస్ పేరు డాటరాఫ్ ప్రసాదరావు కనబడుటలేదు. ఇదొక ఎమోషనల్ thriller series అని జీరో ఐదు ఓటీటీ వెల్లడించింది. తాజాగా మంగళవారం ఈ సిరీస్ స్ట్రీమింగ్ తేదీని అనౌన్స్ చేస్తూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్టర్ రిలీజ్ చేసింది. ఇందులో సిరీస్లోని మూడు ప్రధాన పాత్రలను చూడొచ్చు. డాటరాఫ్ ప్రసాదరావు కనబడుటలేదు web series Telugu thriller web series అయిన ఈ డాటరాఫ్ ప్రసాదరావు కనబడుటలేదును రెక్కీ, విరాటపాలెం, పీసీ మీనా రిపోర్టింగ్ వంటి సక్సెస్ఫుల్ సిరీస్లను అందించిన South Indian Screens దీన్ని రూపొందిస్తోంది. Poluru Krishna దర్శకత్వం వహించాడు. ఈ వెబ్ సిరీస్ అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి జీ ఐదు ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. టాలీవుడ్ ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల ఇందులో ప్రసాదరావుగా నటించాడు. ఉదయభాను ఓ ముఖ్య పాత్రను పోషించింది. ఇక ఓటీటీ రైజింగ్ స్టార్స్ అయిన Vasanthika ఇందులో స్వాతి పాత్రలో నటించింది. ఈ emotional suspense థ్రిల్లర్లో ఓ తండ్రి అయిన రాజీవ్ కనకాల తన కూతురు స్వాతి కనిపించటం లేదని వెతుకుతుంటాడు. ఈ క్రమంలో నిజానికి దగ్గరయ్యే కొద్దీ తనకు తెలిసే రహస్యాలు, మోసాలు, వాటి వెనుక దాగినా ఊహించని నిజాలు ఏంటి? బాధభావోద్వేగం కలగలిసిన ఈ ప్రయాణం ప్రేక్షకులను మెప్పిస్తుందని జీ ఐదు ఓటీటీ తెలిపింది. థ్రిల్లర్ వెబ్ సిరీస్ ఎవరేమన్నారంటే, ఈ సరికొత్త థ్రిల్లర్ వెబ్ సిరీస్ అనౌన్స్మెంట్ సందర్భంగా జీ ఐదు ఓటీటీతో పాటు సిరీస్లోని నటీనటులు కూడా మాట్లాడారు. తెలుగు జీ ఐదు బిజినెస్ హెడ్ అనురాధ గూడూరు మాట్లాడుతూ, మనలో ఉండే భావోద్వేగాల నుంచి శక్తివంతమైన కథలు వస్తాయని మా జీ ఐదు నమ్మకం. అలాంటి కథే డాటరాఫ్ ప్రసాదరావు కనపడుటలేదు. ఇది తండ్రి మనసులోని ప్రేమబలమైన ఇంటెన్సిటీని, మనసులో తెలియని భయాలను ఆవిష్కరిస్తుంది. ప్రతి కుటుంబానికి కనెక్ట్ అయ్యే కథాంశమిది. దీన్ని సస్పెన్స్తో దర్శకుడు తెరకెక్కించిన తీరు ప్రేక్షకులను సీటెడ్జ్లో కూర్చోపెడుతుంది. రాజీవ్ కనకాల, ఉదయభాను, Vasanthika అద్భుతమైన నటనతో మెప్పించారు. Poluru Krishna South Indian Screens ఈ సిరీస్ను మనసుకి హత్తుకునేలా ప్రభావవంతంగా రూపొందించారు అని అన్నారు. నటుడు రాజీవ్ కనకాల మాట్లాడుతూ, డాటరాఫ్ ప్రసాదరావు కనపడుటలేదులోని ఎమోషనల్ కంటెంట్ నాకు బాగా నచ్చింది.
ఇది ఒక మిస్టీరియస్ సస్పెన్స్ఫుల్ నెరేషన్తో సాగేది మాత్రమే కాదు, తండ్రి కూతురు మధ్య ఉండే విడదీయరాని ప్రేమానుబంధాన్ని తెలియచేస్తుంది. ప్రసాదరావుగా నటించేటప్పుడు నేను కూడా ఓ తండ్రిగా ఆ ఎమోషన్స్ను ఫీలయ్యాను. యూనివర్సల్ పాయింట్తో నడిచే కథతో రూపొందింది కాబట్టి ఇది అందరికీ కనెక్ట్ అవుతుంది. కుటుంబంలోని బలమైన బంధాలు, ప్రేమను ఇది ఆవిష్కరిస్తుంది అన్నాడు. నటి ఉదయభాను మాట్లాడుతూ, డాటరాఫ్ ప్రసాదరావు కనపడుటలేదు కథ సీట్ ఎడ్జ్ థ్రిల్లర్గానే కాదు, బలమైన ఎమోషన్స్తో కనెక్ట్ అవుతుంది. ఇంటెన్స్ స్టోరీ మనసులను తాకుతుంది. ఇద్దరమ్మాయిలకు తల్లిగా నేను ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను. అలాగే ఆసక్తికరమైన కథనంతో సిరీస్ బ్యాలెన్స్డ్గా మెప్పిస్తుంది. ఇదే యూనిక్ కంటెంట్గా మెప్పిస్తుంది అని చెప్పింది. డాటరాఫ్ ప్రసాదరావు కనబడుటలేదు సిరీస్ భావోద్వేగమైన సస్పెన్స్తో కూడిన కథాంశంతో వస్తోంది. రాజీవ్ కనకాల, ఉదయభానుల నటన దర్శకుడి విజన్ ప్రేక్షకులను సీటెడ్జ్లో ఉంచుతుందని జీ ఐదు ఆశాభావం వ్యక్తం చేసింది.